ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు ఎం రవిశంకర్ గారు, నందికొట్కూరు బాలాజీ అగ్రో కెమికల్స్ వారు ఆ యొక్క ఐదో బహుమతిగా 12,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాతలు క్రీస్తు శిష్యులు భీమిశెట్టి విజయ్ కుమారుడు అయినటువంటి తేజ గారు, లక్ష్మాపురం 5,000, కె భూపాల్ హార్వెస్టర్ ప్రాతకోట 3,000, ఇరువురు కలిసి ఆ యొక్క ఆరో బహుమతిని 8,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినట్టు చేస్తా ఉన్నాం. ఇప్పుడు కోర్టులోకి లాగడానికి వస్తున్నటువంటి జత చిట్ట చివరి జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఎల్లా గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు రంగానికి వచ్చినటువంటి ఎడ్ల జత చిరునామా చిట్ట చివరి జతగా.
మన గౌడ్స్ అభిమానం మీద ఊర్లో చుట్టాలు రెండు గారు పెట్టారు గౌడు. వేరే పల్లె రాకుండా మన కాడికి వచ్చినాడు. ప్రత్యేకంగా గౌడుకు ధన్యవాదాలు. ముగ్గు సావన మూరకొండ బొజ్జు.